అయితే ప్రవీణ్ పగడాల గారు ఒక గొప్ప ధైర్యవంతుడు అని చెప్పడానికి నేను ఏమాత్రం వెనుకకు పోవట్లేదు. ఎందుకంటే నేను లైవ్లో కూర్చున్నప్పుడు ఒకసారి అడిగాను, ఇలాంటి మాటలు మాట్లాడుతున్నప్పుడు నీకు భయం కలగట్లేదా? నీవు ఇస్తున్న జవాబు నాకే భయం అవుతా ఉంది, మరి అలాంటప్పుడు నీకేమీ భయం అవ్వట్లేదా అని చెప్పి అడిగినప్పుడు అతను చెప్పిన మాట, నా వెనకాల యేసు ప్రభు ఉన్నారు, నేను ఎవరికి భయపడను అనే మాట చెప్పారు. అంతేకాదు, ఆయన చెప్పిన మాటల్లో ఇంకో మాట ఏంటంటే, క్రైస్తవ నాయకులు, సంస్థలు ఏవి కూడా ఎవరి మీద ఆధారపడకుండా తనంతన తాను సర్వైవ్ అవ్వడానికి ఫైనాన్షియల్గా స్ట్రాంగ్గా ఉండాలి అనే ఒక మాట పదే పదే చెప్పాడు. ఆ మాట నిజంగా ఈరోజు రక్షణ టీవీ ఎవ్వరి మీద ఆధారపడకుండా ఉండేలాగా చేసింది అని నేను ఏమాత్రము సిగ్గుపడకుండా చెప్తున్నాను. కొన్ని రాష్ట్రాలకు మేము మెడికల్ ఎక్విప్మెంట్ సప్లై చేసేదాని కొరకు, కాటన్ సప్లై చేసేదాని కొరకు మేము ఈరోజు ఉన్నాము అని అంటే కేవలం అతని మాట, అతను చేస్తున్న పని మాకు కూడా చూపించాడు. అదే మార్గదర్శకత్వంలో మేము కూడా నడిచాము అనే మాట నేను తెలియజేస్తా ఉన్నాను. రాష్ట్రంలోనూ దేశంలోనూ విదేశాల్లో ఉన్న వారందరూ కూడా ఇరవై ఆరో తారీఖు ప్రవీణ్ పగడాల గారి స్నేహితులు, తనతో కలిసి పరిచర్య చేసిన వారంతా కూడా హైదరాబాదులో కలుసుకోవడం జరిగింది. అక్కడికి జెసికా పగడాల గారు కూడా రావడం జరిగింది. చాలాసేపు, కొన్ని గంటల సేపు అక్కడ మాట్లాడడం జరిగింది. వారందరి నిర్ణయంతో రెండు వేల ఇరవై ఆరు కంప్లీట్ అవ్వకముందే ఒక వంద పుస్తకాలు ప్రవీణ్ పగడాల గారు ఏవైతే చెప్పారో వాటన్నిటినీ కలగలిపి ముద్రణ చేయాలి అని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రస్తుతం ఒక ఐదు పుస్తకాలను అచ్చువేయడం జరుగుతుంది. త్వరలో మీకు అందరికీ అందుబాటులోకి వస్తుంది. తాను చేసిన ప్రతి పని కూడా నిజంగా ఆదర్శనీయం. చాలామందిని ఆలోచింపచేసిన విషయాలు ఎన్నో ఉన్నాయి. క్రైస్తవులే కాదు, క్రైస్తవేతరులు కూడా ఈరోజు మాట్లాడుతూ కొన్ని మాటలు చెప్తా ఉన్నారు. ఈ భలే మాట్లాడుతున్నాడయ్యా, ఎప్పుడు మాట్లాడినా కూడా ముఖం మీద చిరునవ్వు చెరగకుండా ఉంటుందయ్యా అని మాట చెప్తున్నప్పుడు నాకు ఆశ్చర్యం కలుగుతూ ఉంది. తాను ముందున్నప్పుడు నాకు ఎప్పుడు అనుభవించ అలా అనిపించలేదు, కానీ ఈరోజు తన వీడియోస్ చూస్తూ ఉంటే ఈరోజు నాకు అలా అనిపిస్తూ ఉంది. నిజంగా చెప్పాలంటే తనకు ఇద్దరే ఇద్దరు కూతుర్లు, కానీ ఎంతో మందిని పోషిస్తూ ఉన్నారు.
అలాగే దారిన పోయే భిక్షగాళ్ళను చూసుకునే పని కూడా ఆయన చేతిలో ఆయన పట్టుకున్నాడు. వాళ్ళకు ఒక ఆశ్రమం కట్టాడు. వాళ్ళను కూడా చూసుకునే దాని కొరకు సమయం కేటాయించేవాడు. ఒకరి మీద ఆధారపడకుండా అప్పుడప్పుడు వెళ్ళి చూసి వాళ్ళతో కలిసి ఉండడానికి కూడా సమయం వెచ్చించేవాడు. నిజంగా గొప్ప ఆదర్శవంతుడు అని చెప్పడానికి ఏమాత్రం వెనకాడట్లేదు. అలాంటి దైవ సేవకుడు ఈరోజు మన కళ్ళ ముందు లేకపోవడం కొంత కష్టమని, తను బ్రతికి ఉన్న కాలంలో ఎక్కువైన సువార్త ఈరోజు చేస్తున్నాడు అనడానికి నేను మాత్రం సిగ్గుపడట్లేదు, వెనకాడట్లేదు. ఇంతకుముందు కొంతవరకే ఆయన రీచ్ అయ్యి ఉండొచ్చు, కానీ ఈరోజు ప్రపంచ దేశాలకు అతని మాట వెళ్ళింది అని చెప్పడానికి నేను ఇష్టపడతా ఉన్నాను. ఎందుకంటే సెనెట్లో కూడా ఈరోజు అమెరికన్ సెనెట్లో కూడా ప్రవీణ్ పగడాల మరణం గురించి ఒక చర్చ రావడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఒక వ్యక్తి చనిపోయిందంటే రెండో రోజుకి మర్చిపోతాం, కానీ ఈ వ్యక్తి చనిపోయి ఇన్ని రోజులైనా ప్రతిరోజు కూడా కొత్తగానే ఆయన గురించి మాట్లాడుకోవడం, ఆయన పేరు మీద సువార్త జరగడం చాలా ఆశ్చర్యం కలిగిస్తూ ఉంది. ప్రత్యేకంగా ఈరోజు హైదరాబాద్లో చాలా ట్రాఫిక్ ఉన్న ఏరియాలో మియాపూర్ నుంచి కూకట్పల్లి వరకు వేలాది మంది తరలి రావడం ఒక అద్భుతం. అలాగే ఈరోజు మరి రాజమండ్రిలో, అలాగే రేపు ఇంకొక ప్లేస్లో, అట్లా రాష్ట్రాలు దేశాలు కూడా ఈరోజు ఆయన స్నేహితుడిగా నేనున్నందుకు, ఆయనను రక్షణ టీవీ ద్వారా పరిచయం చేసినందుకు వారు పిలిచి వారిని గనపరిచే విధానంలో, ఆయన్ని అంటే ఆయన స్మరించుకునే విధానంలో నన్ను కూడా ఇన్వాల్వ్ చేస్తున్న విషయాన్ని చూస్తుంటే చాలా ఆశ్చర్యం కలుగుతూ ఉంది. వాస్తవానికి నేను ఇంతటి ఘనతకు పాత్రుడని కాదు, కానీ కేవలం ఒక వేదికగా నేను ఉన్నందుకు. ఆ రోజు యెరూషలేములోకి యేసు ప్రభు వెళ్ళడానికి ఒక గాడిద అవసరమైంది. ఆ గాడిద ఒంటిగా వెళ్తే దానికి ఎవడు కట్ పట్టించుకోడు. కానీ యేసు ప్రభు ఎప్పుడైతే ఆ గాడిద మీదకి ఎక్కాడో ఆ గాడిద కిందకి పూల పరుపు, పూలు, బట్టలు అన్ని వేసి ఘనంగా దాన్ని యెరూషలేములోకి తీసుకెళ్లారు. అలాగే ఈరోజు ఆయన చనిపోయినాక నాకు ఈ ఘనత వచ్చిందని నేను అనుకుంటా ఉన్నాను. అయితే రక్షణ టీవీ చేస్తున్న కార్యాలు ఇంకా ముందుకు చేస్తుంది, ఎప్పుడు కూడా వెనుకాడదు. సాతాను శోధనలకు కానీ ఎవరు పెట్టే ఆ ఏమంటారు, చిన్న చిన్న బెదిరింపులకు భయపడిపోకుండా ముందుకు వెళ్తామని తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి క్రైస్తవులైన మనము జాగ్రత్తగా పందా మార్చుకొని సువార్తకు వ్యతిరేకంగా ఎప్పుడైతే ఆ ఏరియాలో ఏదైనా జరుగుతూ ఉన్నప్పుడు దయచేసి మీరు పందా మార్చుకొని, సువార్తకు అనేకమైన రకాలుగా ఉన్నాయి. యేసుప్రభు కూడా ఒకసారి అక్కడ నుంచి వెళ్ళిపోవాల్సి వచ్చింది. మనం కూడా పందా మార్చుకొని ఎవరైనా మిమ్మల్ని వ్యతిరేకిస్తూ మిమ్మల్ని భయపెడుతున్నప్పుడు అక్కడ నుంచి వెళ్ళడానికి ప్రయత్నం చేయండి, కొట్లాడకండి. కానీ రాజ్యాంగం మనకిచ్చిన చట్టాన్ని, మన రాజ్యాంగం మనకిచ్చిన హక్కును ఎవరైనా హరిస్తుంటే మాత్రం వెనకాడకుండా వాళ్ళని ప్రశ్నించడానికి ముందుకు రండి. ఎక్కడైనా అవసరం ఉంటే రక్షణ టీవీ కూడా మీతో ఉంటుంది అని తెలియజేస్తా ఉన్నాను. Thank you very much. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా హృదయపూర్వక వందనాలు.